రాజకీయ కుట్రల కారణంగా ముదిరాజులు నష్టపోతున్నారని ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయని, చెరువులను పునరుద్ధరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ముదిరాజులు జీవనోపాధి లేక వలసలు పోతున్నారని, వారికి ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వారి చేతిలో ఏవైతే ఉన్నాయో సమస్యల వాళ్ళ పరిష్కార దిశగా మేము ముందుకు పోబోతున్నాము. ఇక మరి ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో గతంలో పెద్దగా జెడ్పీ చైర్మన్ నుంచి మొదలుకొని మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఎన్నో అవకాశాలు పొంది చట్టపరంగా మాకు రావాల్సిన హక్కులను ఎన్నో పొందినాం. ఈ జిల్లాకు ప్రత్యేకత ఉంది, వలస వలస కార్మికులు. వలస కార్మికులు అన్నది పాలమూరు పాలమూరు లేబర్గా ఫేమస్. అటువంటి వలసల్లో ఎక్కువ కూడా ముదిరాజులే ఉన్నారు. వాళ్ళ పునరావాసం కల్పించాలనేది ఒకటి సంకల్పం. ఇది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ తర్వాత ఇక్కడ ఇంతకుముందే మా జాతీయ ప్రధాన కార్యదర్శి చెప్పినట్లు నిన్న కూడా హేమాజ్పూర్ బాల్నగర్లో హేమాజ్పూర్ చెరువుపై వేరే కులస్తులు వచ్చి దాడి చేయబోయారు. ఇదేంటంటే ఎఫ్సిఎస్ ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరిగి ఉంటావో అక్కడ నీళ్లున్నంత వరకు ఆ చెరువుల మీద as long as water prevails in the water tanks rights goes to fishermen cooperative society. నీళ్లున్నంత వరకు ఆ హక్కు మత్స్యకారులకే ఉంటుంది. కాబట్టి వీటిని పునరుద్ధరించాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది. మాకు రాబోయే ఎన్నికలలో ఎట్లాగో చట్టసభలలో తక్కువ అవకాశాలు వచ్చినాయి. ఇచ్చిన చోట కొంత అవగాహన లోపం వల్ల, రాజకీయ కుట్రల వల్ల ముఖ్యంగా సాధించుకోలేకపోయినారు. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ఎక్కువ చోట్లలో మేము ఇంతవరకే మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారి దృష్టి తీసుకొచ్చినాం. మహబూబ్నగర్లో ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్రంగా వ్యక్తిగతంగా ముదిరాజు నాయకులు స్వచ్ఛందంగా సేవ చేస్తూ ముందుకొచ్చి సొంత ఇమేజ్ కలిగిన నాయకులు ఉన్నారు. వాళ్లకు రాజకీయ పార్టీల ద్వారా టికెట్లు ఇప్పిస్తే ఎక్కువ సీట్లు పొంది గెలిచిన తర్వాత ముదిరాజులకు జీవనోపాధి దొరుకుతుంది, సాధికారత దొరుకుతుంది, హక్కుల సాధనలో వాయిస్ పెరుగుతుంది, బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన వాళ్ళందరం కూడా భవిష్యత్ కార్యాచరణ చేసుకుంటూ మా వీరేష్ గారు ఇచ్చిన సూచన మేరకు సంస్థాగతంగా కూడా అన్ని విభాగాలను బలపరుస్తూ అన్ని సంఘాలను ఒకటి చేస్తూ అందరు విజ్ఞప్తి చేస్తున్న ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా ఒకటే సంఘం ఉంది. రాజకీయ నాయకుల ప్రలోభాలకు కానీ కుట్రలకు కానీ మోసపోకుండా సంఘాన్ని ఏకం చేసి కాసాని జ్ఞానేశ్వరన్న గారి నాయకత్వంలో ముందుకెళ్తే ఏ రకంగా ఏ రకంగా అయితే జీవో పదిహేను మనం సాధించుకున్నామో ఏ గ్రూప్ ను అదే రకంగా రాజ్యాధికారం కూడా సాధించుకోవడానికి, అభివృద్ధి చెందడానికి సుగమం అవుతుంది. కాబట్టి అందరూ ఏకకంఠంతో ముందుకు రావాలని కోరుతూ జై హింద్, జై ముదిరాజ్, జై కాసాని.